సెలబ్రిటీలుగా ట్యాగ్ వస్తే చాలు కొందరు ఆగరు. అందులోనూ ఇంటర్వ్యూలంటూ ఎవరైనా కదిలిస్తే చాలు నోరు బయటేస్తారు. సోయి అనేది లేకుండా చెప్పకుండా దాచాల్సిన విషయాలను కూడా చెప్పేస్తుంటారు. తమ నోటి చలవ కారణంగా అడ్డంగా బుక్ అవుతారు, చిక్కుల్లో పడతారు. ఆ తర్వాత ఏడుస్తూ లబోదిబోమంటారు. ఇప్పుడు JanuLyri కూడా ఇదే చేశారు. నన్ను ట్రోలింగ్ చేస్తున్నారు, నాపై ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేస్తున్నారంటూ నిన్నగాక మొన్నే ఓ వీడియో చేసి నెట్టింట వైరల్ అయిన JanuLyri గతంలో ఓ ఇంటర్వ్యూలో తాను చెప్పిన ఓ విషయం కారణంగా మరోసారి ట్రోల్ అవుతోంది, తీవ్ర విమర్శల పాలవుతోంది. ఇక అసలు విషయం ఏంటంటే, ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన జానులిరిని యాంకర్ ప్రశ్న అడగగా ఫ్లోలో ఆమె 10th class exam అయిపోగానే తనకు పెళ్లి అయిపోయిందని చెప్పింది. అక్కడితో ఆగకుండా అప్పుడు తన ఏజ్ 16 ఏళ్లు మాత్రమే అని చెప్పింది. అంతేకాదు, 18 ఏళ్ళు వస్తే కానీ పెళ్లి చేసుకోకూడదని తెలిసి అప్పుడు తన ఆధార్ కార్డులో ఏజ్ను కూడా మార్చానని నవ్వుకుంటూ తాను చేసిన తప్పు గురించి వివరించింది. ఈ ఒక్క మాటతో ఇప్పుడు JanuLyri మరోసారి ట్రోల్ అవుతోంది. నోరు జారి అడ్డంగా బుక్ అయిందనే కామెంట్ వచ్చేలా చేసుకుంటోంది.